చాలామందికి కార్ కొనాలనే డ్రీమ్ అనేది పక్కాగా ఉంటుంది. సో మీ అందరి కోసం తక్కువ ధర నుంచి ఎక్కువ ధరలో ఉన్న కార్ల గురించి మనం మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో ఇప్పుడు ఈ వీడియోలో 4 లక్షల నుంచి 6 లక్షల వరకు, అంటే 4 లక్షల నుంచి 6-7 లక్షల మధ్యలో ఉండే కార్ గురించి మీకు చెప్పబోతున్నాను. తీసుకోవడానికి కొత్తగా సరికొత్తగా ఉంటుందన్నమాట. అదే మన రెనాల్ట్. ప్రస్తుతం రెనాల్ట్ క్విడ్ అనేది మంచి రేటింగ్లోనే ఉంది. అయితే ఇప్పుడు దాని గురించి తెలుసుకుందాం. రెనాల్ట్ ప్రస్తుతం 9 విభిన్న వేరియంట్లు మరియు 5 రకాల రంగుల్లో లభ్యమవుతుంది. రెనాల్ట్ క్విడ్ ధరల గురించి, అలాగే సాంకేతిక వివరాల గురించి మరియు మైలేజీతో పాటు మరిన్ని వివరాలు మీకోసం నేను అందిస్తున్నాను. అంతేకాకుండా రెనాల్ట్ క్విడ్ ఆన్ రోడ్ ధర మరియు EMI గురించి కూడా మనం తెలుసుకోవచ్చు. పూర్తి వివరాలతో కూడిన పోలిక ద్వారా రెనాల్ట్ క్విడ్ మరియు ఇతర MUV వాహనాల గురించి సంక్షిప్త సమాచారం అయితే మీకు అందించడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మనము రెనాల్ట్ క్విడ్ యొక్క ఎక్స్టీరియర్ మరియు ఇంటీరియర్ డిజైన్ గురించి తెలుసుకున్నట్టయితే, రెనాల్ట్ కంపెనీ తన క్విడ్ హ్యాచ్ బ్యాక్ను అప్డేట్ చేసి భారత మార్కెట్లోకి విడుదల చేసింది. కొత్త రెనాల్ట్ క్విడ్ మంచి డిజైన్, ఫీచర్స్ మరియు పరికరాలను కలిగి ఉంటుంది. మరి రెనాల్ట్ క్విడ్ యొక్క డిజైన్ విషయానికి వస్తే, ఇది దాని ముందు భాగంలో పూర్తిగా లేటెస్ట్ డిజైన్ను కలిగి ఉంటుంది. ఇందులో డ్యూయల్ హెడ్ ల్యాంప్ సెటప్ ఉంటుంది. పై భాగంలో LED DRLలు మరియు పెద్ద బ్లాక్ అవుట్ ఫ్రంట్ బంపర్, రెండు LED DRLలను కలుపుతూ సన్నని క్రోమ్ స్ట్రీమ్ను కలిగి ఉండగా రెనాల్ట్ లోగో మధ్యలో ఉంచబడి ఉంటుంది. కొత్త రెనాల్ట్ క్విడ్ యొక్క సైడ్ మరియు రియర్ ప్రొఫైల్ విషయానికి వస్తే, ఇది దాదాపు చాలా కొత్తగా కనిపించేలా చేయడానికి కొన్ని చిన్న చిన్న అప్డేట్స్ని అయితే కలిగి ఉంటుందన్నమాట. అయితే ఇందులో కొత్తగా రూపొందించిన steel wheels, updated tail lights మరియు వెనక భాగంలో పునర్రూపకల్పన చేయబడిన బంపర్లు కూడా ఉన్నాయన్నమాట. రెనాల్ట్ క్విడ్ హ్యాచ్ బ్యాక్ లోపల చాలా వరకు అప్డేట్ చేయబడి ఉంటుంది. ఇందులో ఏసీ వెంట్స్, సైడ్ డోర్ ప్యానెళ్ళు మరియు సీట్ చుట్టూ విరుద్ధమైన స్వరాలతో డాష్ బోర్డ్ పూర్తిగా బ్లాక్అవుట్ చేయబడింది. నెక్స్ట్ రెనాల్ట్ క్విడ్ ఇంజన్ మరియు పనితీరు గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. రెనాల్ట్ క్విడ్ హ్యాచ్ బ్యాక్ రెండు ఇంజన్ ఎంపికలతో వస్తుందన్నమాట. ఇందులో 800 BC 3 cylinder petrol 54 BHP మరియు 72 NM peak టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. మరొక ఇంజిన్ 1.0 లీటర్ పెట్రోల్ యూనిట్ రూపంలో వస్తుంది. ఇది 67 BHP మరియు 90 NM peak టార్క్ను అందిస్తుంది. రెండు ఇంజన్లు స్టాండర్డ్ 5 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో జత చేయబడతాయి. 1.0 లీటర్ యూనిట్ కూడా ఆప్షనల్ AMT automatic transmission అందుకుంటుంది. ఈ రెండు ఇంజన్లు మునుపటి తరం మోడల్ నుండి తీసుకువెళ్ళబడ్డాయి. రెనాల్ట్ వాటిని BS6 ఉద్గార ప్రమాణాలకు అనుకూలంగా అయితే అప్డేట్ చేయబడలేదు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే రెనాల్ట్ క్విడ్ ఇంధన సామర్థ్యం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇంజన్ సామర్థ్యం ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకున్నట్టయితే రెనాల్ట్ క్విడ్ యొక్క మైలేజ్ విషయానికి వస్తే ఇది ఒక లీటర్కి 23 కిలోమీటర్ల నుంచి 25 కిలోమీటర్ల మధ్య ఇస్తుంది. ఈ మైలేజ్ ARAI certified చేయబడి ఉంటుందన్నమాట. రెనాల్ట్ క్విడ్ ముఖ్యమైన ఫీచర్ల గురించి మనం తెలుసుకున్నట్టయితే క్విడ్ హ్యాచ్ బ్యాక్లోని మంచి ఫీచర్లు మరియు సేఫ్టీ ఫీచర్లు కూడా ఉన్నాయి. ఇందులో 7 inches touch screen infotainment system, digital LED instrument cluster, radial AMT dials, multiple USB ఛార్జర్లతో పాటు fast charging socket, remote keyless entry, అలాగే క్యాబిన్ లైట్ థియేటర్ మరియు సెంట్రల్ లాకింగ్ వంటివి కూడా ఉన్నాయి. అయితే చివరిగా దీని గురించి తెలుసుకున్నట్టయితే భారతీయ మార్కెట్లో బ్రాండ్ యొక్క అత్యధికంగా అమ్ముడైన మోడళ్లలో రెనాల్ట్ క్విడ్ ఒకటి. ఇది పెద్ద ground clearance, entry level hatchback విభాగంలో ఆకర్షణీయమైన సమర్పణగా నిలిచిందనమాట. ఇది లక్షణాలను మరియు పరికరాల యొక్క సుదీర్ఘ జాబితాలో కలిపి భారతీయ మార్కెట్లో మొదటిసారి కారు కొనుగోలుదారులకు ఇది ఖచ్చితంగా సరిపోతుంది. అయితే పెట్రోల్ మైలేజ్ కంపారిజన్ గురించి తెలుసుకున్నట్టయితే ఇతర కార్లతో చూసినట్టయితే టొయోటా గ్లాంజా 22.3 కిలోమీటర్లు అయితే ఇస్తుందన్నమాట. ఇదన్నమాట ముచ్చట. అన్నిటికంటే ఇది చాలా తక్కువ బడ్జెట్లో మీరు ఫ్యామిలీతో మంచిగా హ్యాపీగా తిరిగే కారు అని గుర్తించబడింది. సో ఖచ్చితంగా తీసుకోవాలనుకుంటే మీరు 6 లక్షల లోపే ఉన్న ఈ కార్ని మీరు ఎంపిక చేసుకోవచ్చు.